మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బాలాజీ గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గెలుపు కోరుతూ జరిగిన సిపిఎం పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి సమావేశానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడుతూ,
ఒకవేళ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదన్నా తప్పు చేస్తే నిర్ముఖమాటంగా నిలబెట్టి అడగగలిగేది సిపిఎం పార్టీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈనాడు భారతదేశానికి వచ్చినటువంటి కష్టాన్ని, ఇబ్బందిని, భవిష్యత్తులో జరగబోయేటటువంటి నష్టాన్ని గుర్తించినటువంటి కమ్యూనిస్టు పార్టీలు ఇండియా కూటమిలో చేరి ఈనాడు దేశానికి విచ్ఛిన్నకరమైనటువంటి శక్తులైనటువంటి బీజేపీని, ఈ దేశాన్ని విడగొట్టాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ని, అదేవిధంగా మతాల పరంగా, కులాల పరంగా, వర్గాల పరంగా ఎడగొట్టగలిగేటటువంటి వాళ్ళ ప్రకటనల్ని ఎండగట్టాలని ఈనాడు ఇండియా కూటమిలో భాగస్వామి అయి భారతదేశ రక్షణ కోసం, భారత ప్రజల గౌరవం కోసం, భారత ప్రజల భవిష్యత్తు కోసం ఇండియా కూటమిలో సిపిఎం అగ్రభాగాన నిలిచింది. కాబట్టి దయచేసి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలన్నా మీ సహాయ సహకారాలతోటి ముందుకు పోయేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొద్ది రోజుల క్రితం అందరి సహకారంతో అధికారంలోకి వచ్చింది. మరి పెద్దలు కేసీఆర్ గారు చెప్తున్నాడు 200 సీట్ల కంటే మోడీకి ఎక్కువ వచ్చే అవకాశం లేదని. ఒక రకంగా చెప్పాలంటే మరి వాస్తవంగా నిజమైతే మాత్రం ఆయన మనసులో నుంచి చెప్పిన మాట వాస్తవం అయితే కేసీఆర్ గారు కొద్దిగా అనలైజ్ చేసే వ్యక్తే, నాకు చిరకాల మిత్రులు. ఏం జరగబోతుంది, ఏంటో జరుగుతుంది అని చెప్పి మనసుపూర్వకంగా చెప్తే ఆయనది కరెక్టే ఉంటుంది. మరి అది కరెక్ట్ చెప్పాడా లేదా, లోపాయికారికంగా చెప్పాడా లేదా, లేకపోతే ఆయన రాజకీయ ఎత్తుగడలో ఒక భాగమా అంటే అది ఆయన్ని అడగాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే హిందువుల యొక్క పుస్తలన్నీ తీసి ముస్లింలకు ఇస్తారని చెప్పి ప్రధానమంత్రి చెప్పాడు. అది జరుగుతుందా? ఆ మాట అనొచ్చా? అది ప్రజాస్వామ్యంలో మాట్లాడగలిగేటటువంటి మాటేనా? అది ఆయన అర్థం చేసుకోవాలి. అందుకని ప్రధానమంత్రి స్థాయిని దిగజార్చేటటువంటి వ్యక్తుల్ని ఆ పదవుల్లో ఉండటానికి అర్హులు కాదు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. వీరయ్య గారు చెప్పారు, ఎప్పుడు కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నాం కదా, మళ్ళీ ఇప్పుడు వీరయ్య గారు వచ్చి కాంగ్రెస్కి ఏమంటున్నారని. అది మార్క్సిస్ట్ పార్టీ లాభం కోసం కాదు, వీరయ్య గారి యొక్క వ్యక్తిగత లాభం కోసం కాదు, లేకపోతే మన పదవుల కోసం కాదు. ఈ దేశ భద్రత కోసం, ఈ దేశ గౌరవం కోసం, ఈ దేశ ప్రతిష్ట కోసం, ఈ దేశం సుసంపన్నంగా, సుభిక్షంగా, సమైక్యంగా ఉండాలనే కోరిక తప్ప మార్క్సిస్ట్ పార్టీ వామపక్షాలు వేరే కోరిక ఉంటుందని చెప్పి ప్రజలు అనుకోరు.
పేదల పక్షాన్ని నిలబడాలంటే మళ్ళీ రేపు 13వ తారీఖు అయిన తర్వాత మళ్ళీ ఎర్ర జెండా మహబూబాబాద్ కలెక్టరేట్ ముందు నిలబడుద్ది పేదల కోసం. అదే మా మురళీ నాయక్ గారిని కూడా నిలదీస్తుంది మార్క్సిస్ట్ పార్టీ. అదే మా రామచంద్ర నాయక్ గారిని కూడా నిలదీస్తుంది మార్క్సిస్ట్ పార్టీ. ఈ ప్రభుత్వంలో ఎవరు వచ్చినా కూడా నిలబెట్టి అడగగలిగి పేదలకి మేలు చేయాలనేటటువంటి మీ యొక్క సంకల్పాన్ని ఎవరు శంకించరు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. భవిష్యత్తులో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా పేదల కోసం, రైతుల కోసం, రైతు కూలీల కోసం, సమాజంలో ఏ అవసరం వచ్చినా మీతోటి ఉండేదానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా ముఖ్యమంత్రి గారి ప్రయత్నం సాగుతుంది. రిజర్వ్ బ్యాంకు తోటి మేము సమాలోచన చేస్తున్నాం. తప్పకుండా ఈ 2-3 నెలల కాలంలోనే రైతులకి 2 లక్షల రుణమాఫీ చేసే మీ ముందుకు వస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా రైతు బంధు ఇంకొక 3-4 లక్షల మందికి వేయాలి. 65-66 లక్షల మందికి వేసాం. ఈ వారంలో అది కూడా పూర్తి చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. నిన్న కాక మొన్న అకాల వర్షాలకి, రాళ్ల వానకి పంట నష్టపోయింది. వాళ్ళకు కూడా ఎకరానికి 10,000 చొప్పున ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాం. నిన్ననే ఎలక్షన్ కమిషన్ అవకాశం ఇచ్చింది, మీరు ఇచ్చుకోండి అని చెప్పి పర్మిషన్ ఇచ్చింది. రేపటి నుంచే పంట నష్టం డబ్బులు ఆ రైతు ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ గారికి మీరు ఇచ్చేటటువంటి సపోర్ట్, మీరు ఇచ్చేటటువంటి మీ అమూల్యమైన ఓటు, మీ కష్టం, మీ త్యాగం కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా మనసులో పెట్టుకునే ప్రవర్తిస్తుందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కొన్ని వేల వీడియోలట, మహిళల నగ్న వీడియోలు. ఆయనకు ఎంపీ టికెట్ ఇచ్చిండ్రు, బీజేపీ మద్దతునిస్తున్నది. ఇప్పుడు ఆయన కర్ణాటకలో పోటీ చేస్తున్నాడు. ఈ విషయం బయటపడంగానే అమెరికాలో దాక్కున్నాడు పోయి. అమెరికా పోవాలంటే విమానంలో పోవాలి, విమానాశ్రయాలన్నీ కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటాయి. అంటే కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఈ ఆరోపణ వచ్చిన 24 గంటల్లో వాడు తప్పించుకొని అమెరికాలో, జర్మనీలో దాక్కోవడానికి అవకాశం కల్పించింది మోడీ ప్రభుత్వం. దొంగలు పారిపోయి దాక్కోవడానికి అవకాశం కలిగించింది. గతంలో విజయ్ మాల్యా ఇక్కడ బ్యాంకులను దోపిడీ చేసి విదేశాలకు పారిపోవడానికి ఇదే మోడీ ఫెసిలిటేట్ చేసిండు, సహకరించిండు. ఇప్పుడు ఆడోళ్ళ వెంటబడి వాళ్ళ పరువు ప్రతిష్టలను మంటగలిపినటువంటి బీజేపీ మద్దతుదారుడైనటువంటి ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తి పారిపోవడానికి, జర్మనీలో దాక్కోవడానికి ఇదే మోడీ ప్రభుత్వం సహకరించింది. కేటీఆర్ గారు ఒక నిజం మాట్లాడిండ్రు, బీజేపీకి అంత సీన్ లేదు, భయంలో ఉన్నది బీజేపీ, అందుకే ఈ రోజున లేని బలం ఉన్నట్టుగా చెప్పుకునే ప్రచారం చేస్తున్నారు. నిజమే, కానీ ఈ మాట చెప్పిన కేసీఆర్ గారు రెండో మాట ఏం చెప్తున్నారు? కేంద్రంలో రాబోయేది సంకీర్ణ ప్రభుత్వం, ఆ సంకీర్ణ ప్రభుత్వంలో బీఆర్ఎస్ కీలక పాత్ర పోషిస్తుంది అంటున్నాడు. అంటే బీఆర్ఎస్ ఏ సంకీర్ణ ప్రభుత్వంలో చేరబోతున్నది?
ఇప్పుడు అందరికీ అనుమానాలు వస్తున్నాయి, బీజేపీకి ఫుల్ మెజార్టీ రాదు, మా మీద ఆధారపడితే తప్ప ప్రభుత్వం ఏర్పాటు చేయజాలదు అని చెప్పదలుచుకున్నాడా? అంటే కేంద్రంలో బీజేపీ రావాలని కోరుకుంటున్నాడా? అంటే తన బిడ్డను జైల్లో పెడితే భయపడి ఇప్పుడు బీజేపీకి జీ హుజూర్ అనేటువంటి స్థితికి వస్తున్నాడా? జనంలో చర్చ అది, అనేక పార్టీలు చేస్తున్న ఆరోపణ అది. ఇప్పుడు కేసీఆర్ గారు మాట్లాడే మాటలు, కేటీఆర్ గారు మాట్లాడే మాటలు దాన్నే సమర్థించే విధంగా ఉంటున్నాయి. కాంగ్రెస్ గెలిచినట్టు కనబడుతుంది కదా, మేము కాంగ్రెస్ను వ్యతిరేకించాలి కదా అని కొంతమంది అంటున్నారు. ఏ 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండలేవా? 152 రోజులకే మీకు అలసిపోతున్నారా? కుర్చీలు లేక, పదవులు లేక నిలబడలేకపోతున్నారా? ఎందుకింత అవకాశవాదం?
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు మురళీ నాయక్, రామచంద్రు నాయక్, సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్ వీరయ్య, రాష్ట్ర నేతలు నాగయ్య, సూర్ణపు సోమయ్య, సాదుల శ్రీనివాస్, కాంగ్రెస్ సిపిఎం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.